హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? కువైట్లో ఎంత చలిగా ఉందంటే బాబోయ్, చాలా చల్లగా ఉందండి. ఐస్ చేతులు అయితే ఐస్లా అయిపోతున్నాయండి. గాలి అయితే ఎంత చల్లగా వస్తుందంటే బాబోయ్, అంటే ఇంత చలిలో నీకు బయటకు వెళ్ళాల్సిన పని ఏంటి అని అనుకోవద్దు. మాదైతే చూడండి షాప్ అయితే అక్కడనమాట, అటు సైడు షాపు. ఇది వచ్చి లూలు హైపర్ అంటే కువైట్లోని ఖైతాన్ గ్రాండ్ హైపర్ నుంచి లూలు హైపర్కి వెళ్ళే దారి అనమాట. అంటే మాకు అక్కడ షాప్ ఉంది, అక్కడ కూడా షాప్ ఉంది. అందులోని అంటే ఇక్కడ నుంచి ఒక ఫోన్ కావాలన్నమాట, అక్కడ లేదు. దానివల్ల మా మెయిన్ బ్రాంచ్కి వెళ్ళి ఫోన్ తేడానికి ఈ దారిలో మీకు ఈ ఈ ఏరియా అంతా చూపించాలని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. అందరూ బాగుండాలని, నేను కువైట్ కోసం అంతా తెలుసుకోవాలని. అసలు ఇక్కడ చలి ఉంటుందండి, ఎంత విపరీతంగా ఉంటుందంటే అసలు కువైట్లోని చలి ఐస్ అండి, చేతులంతా ఐస్లా అయిపోతున్నాయి అనమాట. చాలా చల్లగా ఉంటుంది. జాకెట్ లేకుండా వెళ్ళారంటే చచ్చారే. చలి కూడా తట్టుకోవాల్సి వస్తుంది. కువైట్లో పని చేయడమే కాదు, ఎండకి ఎండ, చలికి చలి, చాలా విపరీతంగా ఉంటుంది. మన ఇండియాలో లాగా వెదర్ అంతా వచ్చి నార్మల్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. చాలామంది కొంచెం చలికి కూడా తట్టుకోలేని వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ కువైట్లో కొంచెం హాట్ వాటర్ ఎక్కువగా మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటుంటే హాట్ వాటర్ కానీ, లేదంటే బ్లాక్ టీ ఎక్కువ తాగండి. అంతేగాని పాల టీ తాగద్దు కువైట్లో ఎక్కువ. బ్లాక్ టీ కూడా తాగితే కనుక మీకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది అనమాట, చలి కూడా తట్టుకోగలుగుతారు. నేను ఈ చలిలో అయితే బాబోయ్ అస్సలు వెళ్ళను కూడా వెళ్ళలేకపోతున్నాను, కానీ తప్పదు. ఎందుకంటే మనం పని చేస్తున్నాం కాబట్టి ముదీర్ ఏం చెప్పినా చెయ్యాలి. ముదీర్ అంటే ఇక్కడ ఇక్కడ ఓనర్ని వచ్చి ముదీర్ అంటారనమాట. ఓకే చూడండి, కువైట్లో కూడా హాఫ్ లారీస్ ఉన్నాయి. హాఫ్ లారీ చూసారా ఎంత బాగుందో? అంటే దీని మీద సామాన్లన్నీ పట్టుకెళ్తూ ఉంటారనమాట. చూడండి, అది కూడా హాఫ్ లారీయే. చూడండి, కో ఇండియాలో ఉన్నాయన్నీ కూడా కువైట్లో ఉంటాయండి. ఇది ఉంది, అది లేదు, అది ఉంటుంది, ఇది లేదు అని ఏం కాదండి, అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి అందుబాటులో ఎదురుగుండా దొరకవు అనమాట. ఎక్కడ ఉంటాయో మనకు తెలియదు. అమ్మా ఈ చలి మన వల్ల కాదు. నేను కూడా చలికి అయితే తట్టుకోలేనండి, చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. మీరైతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న కువైట్కి వస్తారు చూడండి, ఆ టైంలో చలి, చలి పక్కన పెడితే చలితో పాటు వచ్చే గాలి అండి. ఈ చలితో పాటు వచ్చే గాలి ఉంది చూడండి, అది తట్టుకోవడం చాలా కష్టం. అదైతే చాలా విపరీతంగా ఉంది. ఐస్ అనమాట, ఐస్లా వచ్చేస్తుంది. మొన్నటి వరకు చాలా హీట్గా ఉంది, సడన్గా చలి వస్తూ ఉంటుంది, పోతుంటుంది. చూడండి లూలు హైపర్ చూసారు కదా, చాలా పెద్దగా ఉంటుందండి కువైట్లో. లూలు హైపర్ అన్న గ్రాండ్ హైపర్ అన్న పెద్ద పేరు అనమాట, కేరళ వాళ్ళకి సంబంధించింది. ఓకే అండి, ఇప్పుడైతే మా మెయిన్ బ్రాంచ్కి వెళ్ళిపోతున్నాను. మీరందరూ కువైట్లో చలి కోసం కూడా తెలుసుకున్నారు కదా, ఇంకా ఇంకా మంచి మంచి విషయాలన్నీ నేను చెప్తా ఉంటాను. ఈ చలిలోని ఎక్కువగా మాట్లాడుతూ వెళ్ళినా సరే గొంతు పోయే ప్రమాదం కూడా ఉందన్నమాట. ఎందుకంటే చలిగాలి మన గొంతుకు కూడా పట్టేస్తుంది అనమాట. ఆల్రెడీ నేను ఆ ప్రాబ్లంతో ఉన్నాను. అయినా సరే మీ అందరికీ చెప్పాలి, తెలియాలని చెప్పి నేను వీడియో చేస్తాను. చూడండి, పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి, చాలా అంటే చాలా పెద్ద. ఇంకా ఏదేదో కడుతున్నారు ఇక్కడ, ఇప్పుడు ఇంకా ఏదో డిజైన్ పెడతారనమాట ఎదురుగుండా. ఓకే అండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.